నమస్తే, welcome to NHTV. Asia ఖండంలో ఆధిపత్యం కోసం రెండు అగ్రదేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఒకటి china, రెండు అమెరికా. దీనికి తాజాగా మరొక సంఘటన జరిగింది. దీనికి బలాన్నిస్తూ ఆపరేషన్ సింధూర్ భారత్ చేపట్టిన రోజున, అంటే ఈ నెల 8వ తారీఖున బంగ్లాదేశ్లో అమెరికా నుంచి కొంతమంది వైమానిక దళ అధికారులు, సైనిక అధికారులు ఒక బృందం అక్కడ దిగింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందో సైమిల్టేనియస్గా ఇక్కడ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన రోజే అక్కడ అమెరికా నుంచి ఆ బృందం ఎందుకు వచ్చింది, ఏం చేస్తుంది, అక్కడ ఏదైనా సైనిక కార్యకలాపాలు చేయబోతోందా? గతంలో బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఒక మాట అన్నారు, సెయింట్ మార్టిన్ ఐలాండ్ని గనక నేను అమెరికాకు రాసి ఇచ్చేసి ఉంటే ఇప్పటికీ కూడా నేను పదవిలో కొనసాగేదాన్ని అని ఆవిడన్నారు. అంటే అప్పుడు బెడిసి కొట్టినటువంటి ప్రయత్నం ఇప్పుడు మహమ్మద్ యూనస్ ద్వారా అక్కడ సెయింట్ మార్టిన్ ఐలాండ్ను అమెరికా స్వాధీనం చేసుకుని అక్కడ మిలిటరీ బేస్ని ఏమైనా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రయత్నం చేస్తోందా? ఈ ఆధిపత్య పోరులో భారత్కు ఏమైనా ప్రమాదం పొంచి ఉందా? అసలు అమెరికా బంగ్లాదేశ్లో ఏం చేస్తోంది, మయన్మార్లో ఏం చేయబోతోంది? అలాగే china నిర్మిస్తున్నటువంటి ఈ కారిడార్ల యొక్క మతలబ్ ఏంటి? CPEC corridor, China Pakistan economic corridor, అలాగే china మయన్మార్ ఎకనామిక్ కారిడార్, ఈ కారిడార్ నిర్మాణం వెనక china వ్యూహం ఏంటి? ఈ అంశాల గురించి మాట్లాడుతూ నాతో అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు, జాతీయవాది చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సరిగ్గా అదే రోజున అంటే 8వ తారీఖున ఆపరేషన్ సింధూర్ మనం చేపట్టిన రోజే అక్కడ అమెరికా దళాలు అక్కడ దిగడం వెనక కారణం ఏమై ఉంటుంది?
మామూలుగా చూడడానికి పెద్దగా ఆశ్చర్యం కలిగించదు, కానీ ఒక అవకాశం తీసుకొని china అమెరికా మధ్య ఆధిపత్య పోరులో ఎవరిది పై చేయి సాధించాలి అన్న దాంట్లో ఇది ఒక పావు కింద మొదలైందండి. అమెరికా మొదలెట్టారు. యుఎన్ అడ్డం పెట్టుకొని బంగ్లాదేశ్ బర్మా మధ్యలో రోహింగ్యాల్ని అరేంజ్ చేయడానికి, అక్కడ అకామిడేట్ చేయడానికి ఒక కారిడార్ తయారు చేద్దాం అన్న నెపంతో అమెరికా అక్కడ కాలు పెట్టింది. బర్మాలోనే మిలిటరీ ప్రభుత్వానికి అక్కడ అర్కాన్ ఆర్మీ అని ఉంది. అంటే బంగ్లాదేశ్ బర్మా బార్డర్లో ఆక్యుపై చేస్తున్న ఈ ఆర్కాన్ వాళ్ళు ఆర్మీ, వీళ్ళకి మధ్య గొడవ జరుగుతుంది. ఆ గొడవల్లోని రోహింగ్యాలు అన్న వాళ్ళు ముస్లిమ్స్ బయటకు వచ్చేసారు. వీళ్ళందరూ సుమారు 13 నుంచి 15 లక్షల మంది బంగ్లాదేశ్ లో స్థిరపడ్డారు. వీళ్ళని అంటే కానిస్టేబుల్గా స్థిరపడ్డారు. ఈ 13 లక్షల మంది 15 లక్షల మందిని హ్యుమానిటేరియన్ ఇష్యూ అని చెప్పి వీళ్ళని బంగ్లాదేశ్ బర్మా మధ్య కారిడార్లో స్థిరపరచడానికి అని ఒక నెపం పెట్టి అమెరికా అక్కడ కాలు పెట్టిందండి. అది యుఎన్ ద్వారా చేయడానికి ప్రయత్నిస్తాం. కానీ దీని వెనక వ్యూహం ఏంటంటే china ని కట్టడి చేయడం అండి. ఎందుకంటే china ఎకనామిక్ కారిడార్లో, pakistan లో వెళ్తున్న ఎకనామిక్ కారిడార్లో భాగంగా మయన్మార్ తోటి కూడా ఒక ఎకనామిక్ కారిడార్ నిర్మిస్తుందండి. అక్కడ చైన్యూ అనే ఒక ఓడరే ఉంది.
అవును.
దానికి అనుసంధానం చేసుకుంటూ ఒక కారిడార్ నిర్మిస్తుంది. ఆ కారిడార్ నిర్మించడం అవసరం కొద్దీ తను ఏం చేస్తుందంటే ఒకవైపు బర్మా ఆర్మీకి సహాయం చేస్తుంది, మిలిటరీ పాలకులకి సహాయం చేస్తుంది, మరొక వైపు బర్మా ఆర్మీకి వ్యతిరేకంగా పోరాడుతున్న ఆర్కన్ ఆర్మీ కూడా సహాయం చేస్తుంది తన ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలని చెప్పి. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే అమెరికాకు కూడా ఇబ్బంది కాబట్టి ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వకుండా ప్రయత్నించడానికి బహుశా అమెరికా ఈ ఆర్కన్ ఆర్మీకి ఇప్పుడు సహాయం చేస్తుందేమో అని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయండి.
ఇందాక ఇంట్రోలో చెప్పినట్టుగా షేక్ హసీనా గారు గతంలో ఒక మాట అన్నారు. ఈ సెయింట్ మార్టిన్ ఐలాండ్ ఈ కాక్స్ బజార్కి సుమారుగా 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఈ సెయింట్ మార్టిన్ ఐలాండ్ మీద అమెరికా కన్నుంది, అక్కడ ఒక మిలిటరీ బేస్ ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా తెలిసింది. కాకపోతే అప్పుడు ఆమె నిరాకరించారు. తర్వాత మనకు ఆమె చెప్పడం జరిగింది, ఆ యొక్క ఫలితమే ఆమె పదవీచ్యుతురాలు అయినట్టుగా ఆమెకు ఓపెన్గానే చెప్పారు. అప్పుడు బెడిసి కొట్టినటువంటి ప్రయత్నాన్ని ఇప్పుడు తిరిగి కొనసాగించబోతోందా అమెరికా? ఒకవేళ అక్కడ మిలిటరీ బేస్ ఏర్పాటు చేస్తే గనక అది ఎవరికి ఎక్కువ ప్రమాదం? కేవలం చైనాకేనా? మన మీద ఏమైనా ప్రభావం ఉంటుందా ఎంతో కొంత?
ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికాకి ప్రథమ శత్రువు అన్నది చైనానే చెప్పుకోవాలండి. భారత్కి ఇంకా అంతగా దాన్ని శత్రువు కింద పరిగణించదు. అవకాశం అయితే చైనాకి వ్యతిరేకంగా భారత్ ఉపయోగించుకుని చూస్తుంది తప్పితే భారత ప్రయోజనాలు దెబ్బతీసే చర్యలు డైరెక్ట్ గా అమెరికా చేసే అవసరం ప్రస్తుతానికి అమెరికాకి లేదు. భారత్ని అంత బలమైన దేశంగా ప్రస్తుతం ఇంకా అమెరికా గుర్తించడం లేదు. దాని ప్రథమ శత్రువు china. అందుకనే ఇక్కడ ఐలాండ్ లో అమెరికా మిలిటరీ స్థావరం పెడితే అది చైనాని కంట్రోల్ చేయడానికే పెడుతుంది కానీ భారత్ దృష్టిలో పెట్టుకొని చేయదండి మొదటిది. రెండోది ఏంటంటే అమెరికాకి మెయిన్ బర్మా మీద మళ్ళీ కంట్రోల్ సాధించడానికి ప్రయత్నిస్తుందండి. ఆల్మోస్ట్ బర్మా china కంట్రోల్లో ఉంది పరోక్షంగా.
అవును అవును.
సో పరోక్షంగా china కంట్రోల్లో ఉంది. అందుకని china కంట్రోల్ తప్పించడానికి అది ప్రయత్నిస్తున్నది. అక్కడ ప్రభుత్వాన్ని పడగొడితే china బలహీన పడుతుంది. అక్కడ china పవర్ బలహీన పడితే china ఎకనామిక్ కారిడార్ ప్రాజెక్ట్ అక్కడ కంప్లీట్ అవుతుంది. మయన్మార్ china కారిడార్ ప్రాజెక్ట్ వెళ్తుంది, అది కంప్లీట్ అవుతుంది. అది కంప్లీట్ అవ్వకపోతే చైనాకి ఎకనామిక్ గా ఇబ్బందులు ఏర్పడతాయి. అందుకని ముఖ్యంగా తను ఏం చేస్తుంది, ఇప్పుడు అమెరికా రోహింగ్యాల సమస్యను ఒకటి అడ్డు పెట్టుకొని అక్కడ మా అర్కాన్ ఆర్మీకి మిలిటరీ సాయం చేసి బహుశా బర్మా మిలిటరీ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయించే ప్రయత్నాలు ఏమైనా జరుగుతాయేమో అని అనుమానంగా ఉంది.
అలాగే గతంలో మనకు వార్తలు వచ్చాయి, అరకాన్ ఆర్మీ కూడా, అరకాన్ ఆర్మీతో భారత ప్రభుత్వం అధికారికంగా ఏం లేదు కానీ అప్పుడు బంగ్లాదేశ్కి మనకి చాలా తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి సందర్భంలో అరకాన్ ఆర్మీ కూడా అవసరమైతే మన కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంది అనేటువంటి వార్తలు విశ్లేషణలు వినిపించాయి. అక్కడ మయన్మార్లో ఉన్నటువంటి సైనిక ప్రభుత్వంతో కానీ లేకపోతే ఈ అరకాన్ ఆర్మీతో కానీ ఏ విధమైనటువంటి సంబంధాలు ఉన్నాయి భారత్కి? ఎలాంటి సంబంధాలు ఉంటే మంచిది? ఇప్పుడు ఉన్నటువంటి టర్మ్స్ ఎలా ఉన్నాయి?
అంటే ఇప్పుడు యాక్చువల్గా అక్కడ మనకి భారత్కు వచ్చిన ఇబ్బంది ఏంటంటే మన ఈశాన్య రాష్ట్రాలకు వెళ్ళాలంటే మనకు ఉన్న ఒక్క దాగి చికెన్ నెక్ ఒకటేనండి.
ఎస్, అవును.
అది అది ఒకటే మార్గం ఉంది. అందుకని modi ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందంటే మరొక రవాణా మార్గాన్ని క్రియేట్ చేద్దాం అని చెప్పి కలకత్తా నుంచి బర్మా మీదుగా మిజోరాం, ఒక సముద్రము, నది, తర్వాత రోడ్డు వరుసగా అనమాట, మూడు కలుపుతూ ఒక రవాణా మార్గాన్ని క్రియేట్ చేద్దాం అని పేరు పెట్టింది. దానికి కల్దాన్ మార్గం అని, ఎకనామిక్ కారిడార్ అని మన వాళ్ళు పేరు పెట్టుకున్నారు. అదేంటంటే కలకత్తా నుంచి మయన్మార్ సముద్రం దాకా వెళ్తుంది, మయన్మార్ లో మళ్ళీ కల్దాన్ అని నది ఉంది, దాంట్లో బోట్ల మీద ట్రాన్స్పోర్ట్ అవుతుంది, అక్కడి నుంచి మిజోరాం దాకా రోడ్డు ట్రాన్స్పోర్ట్. ఇది కలిపి మొత్తం 1600 కోట్ల ప్రాజెక్ట్ అండి మన వాళ్ళు మొదలెట్టారు. కానీ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలంటే మనకి రెండు రకాలు, ఇప్పుడు china కు వచ్చిన ఇబ్బంది మనకే ఇబ్బంది. ఏంటంటే ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలంటే అక్కడ శాంతి ఉండాలి, లేకపోతే అక్కడ ఎవరెవరు సహకారాలు ఉండాలి లోకల్గా. ఇటుపక్క అర్కాన్ ఆర్మీ సహకారం కావాలి, అటుపక్క బర్మా మిలిటరీ గవర్నమెంట్ సహకారం కావాలి. అందుకని ప్రస్తుతానికి భారత్ ఇద్దరితోటి మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తుంది. అవతల అదే బర్మా మిలిటరీ తోటి చక్కటి రిలేషన్ మెయింటైన్ చేస్తుంది, ఆర్కాన్ ఆర్మీ తోటి మెయింటైన్ చేస్తుంది. అక్కడ ఏమాత్రం అస్థిరత ఏర్పడ్డా మన ప్రాజెక్ట్ కంప్లీట్ అవడం మనకు కూడా ఇబ్బంది అవుతుంది, టైం పడుతుంది. ఇప్పటికీ ల్యాండ్ ఎక్విజిషన్ అది కొన్ని కష్టాలు వస్తున్నాయి, అనుకున్న తొందరగా ప్రాజెక్ట్ ముందుకు జరగటం లేదు.
అయితే శాస్త్రి గారు, ఈ చికెన్ నెక్ కారిడార్ ఏదైతే ఉందో ఇది ఈ మధ్యకాలంలోనే యూనస్ సహచరుడు ఒకడు మాట్లాడారు.
అవును,
మనకు pakistan మీద కనుక భారత్ దాడి చేస్తే మనం ఆ సెవెన్ సిస్టర్స్ ఈశాన్య భారత రాష్ట్రాల్ని మనం స్వాధీనం చేసుకోవాలి, దీనికి china సహకారం తీసుకుని సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించాలని చెప్పి ఒకరు మాట్లాడడం జరిగింది. తర్వాత దాన్ని ఢాకా ఖండించింది యాక్చువల్గా. కానీ ఆ పాసిబిలిటీ ఉంది, ఆ థ్రెట్ అనేది మనకి జియోగ్రఫికల్గా మనకుంది. దీన్ని అడ్రస్ చేయడం ఎలాగా, దీనికి ఏదైనా ఉందా సొల్యూషను?
అవునండి.
ఎందుకంటే మనకి చికెన్ నెక్ కారిడార్ ఉన్నట్టే బంగ్లాదేశ్కి కూడా ఒక చికెన్ నెక్ కారిడార్ ఉందని చెబుతూ ఉంటారు జియోగ్రఫికల్గా. ఏంటది, దీన్ని ఎలా అడ్రస్ చేయాలి?
యాక్చువల్లీ ఇది చాలా తీవ్రమైన సమస్య అండి. మనకి ఒకసారి బంగారు అంటే గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చింది. ఎప్పుడైతే 1971 బంగ్లాదేశ్ విమోచన సమయంలోని బంగ్లాదేశ్కి స్వతంత్రత వచ్చే టైం ఇప్పుడు మనం చర్చలు జరిపి ఆ చికెన్ నెక్ కాకుండా మరికొంత ఏరియాను కూడా మనం అక్కడ తీసుకోవాల్సిందండి. బంగ్లాదేశ్కి వేరే భూభాగం బంగ్లాదేశ్కి ఇచ్చి అక్కడ భూభాగం మనం కొంత తీసుకొని ఉంటే ఇప్పుడు ఎంత సమస్య ఉండేది కాదండి. అప్పుడు ఎందుకో మనం అగ్రిమెంట్లప్పుడు కానీ ఏమీ పెద్దగా సీరియస్గా దూరదృష్టి ఉపయోగించలేదు, దీర్ఘకాల ప్రయోజనాల గురించి ఆలోచించలేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, అంతర్జాతీయ పరిస్థితుల్లో పరిణామాల మధ్య మనం అక్కడ భౌగోళిక ప్రాంతాలని స్వాధీనం చేసుకోవడం చాలా కష్టం అండి. అందుకనే అది ఇబ్బందికరమే కాబట్టే modi ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇట్లా ఆల్టర్నేటివ్ కారిడార్ తయారు చేసుకుందాం మిజోరాంకి అని చెప్పి ఈ కాల్డాన్ ప్రాజెక్టు కారిడార్ తయారు చేయడానికి ప్రయత్నిస్తుంది. మనకి ఎప్పటికైనా చికెన్ నెక్ చాలా ఇబ్బందికర పరిస్థితేనండి. దానికి ఏం చేయాలన్నది బంగ్లాదేశ్ తో చర్చలు జరిపి ఎక్స్ట్రా భౌగోళిక ప్రాంతాన్ని ఎక్కువగా స్వాధీనం చేసుకోవడం ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేస్తారన్నది భవిష్యత్తులో చూడాలి.
ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాంతం అంతా ఏంటంటే china, అమెరికా కూడా పాల్పడడంతో మరీ కాంప్లికేటెడ్ గా తయారయ్యింది. అందరికి ఆధిపత్యం అయిపోయింది. ఇండో పసిఫిక్ ప్రాంతాన్ని ఆధిపత్య పోరు అంతా ఈ ప్రాంతానికి వచ్చేసిందండి మొత్తం. రాబోయే రోజుల్లో బర్మా సెంటర్ గా మొత్తం ఈ ప్రాంతంలో రాజకీయాలు జరుగుతాయి, అంతర్జాతీయ రాజకీయాలు జరుగుతాయి.
ఇక్కడ అమెరికా ఇంట్రెస్ట్ కేవలం china కి చెక్ పెట్టడం మాత్రమేనా ఇక్కడ? ఎందుకంటే ఇక్కడ మిలిటరీ బేస్, అక్కడ ఇందాక మనం మాట్లాడినట్టు సెయింట్ మార్టిన్ ఐలాండ్లో ఈ మిలిటరీ బేస్ ఏర్పాటు చేయడానికి china కి ఆధిపత్యానికి చెక్ పెట్టడం మాత్రమేనా, లేకపోతే ఇంకేమైనా లక్ష్యాలు ఉన్నాయా?
ప్రస్తుతానికైతే తాత్కాలిక లక్ష్యం మాత్రం అమెరికా china కి చెక్ పెట్టడమేనండి. china కి చెక్ పెట్టిన తర్వాత బంగ్లాదేశ్, మయన్మార్ ఇవన్నీ ఎప్పుడు బంగ్లాదేశ్ దగ్గర ఐలాండ్లు ఎప్పుడైతే అమెరికా మిలిటరీ స్థావరం ఏర్పరచుకోగలిగిందో మొత్తానికి ప్రాంతం అంతా తన ఆధీనంలోకి వస్తుందండి, కంట్రోల్ చేస్తుంది. అన్ని దేశాన్ని కొంచెం తన కంట్రోల్లో పెట్టుకోగలదు. pakistan, ఇటు భారత్, మయన్మారు, భూటాను, బంగ్లాదేశ్ వీటన్నిటి మీద కూడా తన ఆధిపత్యం చెలాయించడానికి అవకాశం ఉంటుందండి. అందుకనే గత బంగ్లాదేశ్ ప్రధాని హసీనా గారు కూడా ఆ ప్రాంతంలో అమెరికాను కాలు పెట్టనివ్వడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు యూనస్ ప్రభుత్వం అన్నది ప్రజలతో ఎన్నుకోబడలేదు, బలవంతంగా రుద్దబడింది. దానికి అమెరికా వెనకాతలు ఉందని కథనాలు ఉన్నాయి, అంతదాకా మనం చెప్పలేం. కానీ యూనస్ ను పెట్టింది అమెరికా అని అంటున్నారు. సో ప్రస్తుతం యూనస్ ద్వారా మరి ఆ కార్యక్రమం పూర్తి చేసుకుంటుంది అమెరికా చూడాలి. కానీ లోకల్ గా ఇప్పటికే బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ కొన్ని ముస్లిం సంస్థలోనూ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ కారిడార్ ఓపెన్ చేయడానికి ఒప్పుకోవట్లేదు. మయన్మార్కి బంగ్లాదేశ్ కి మధ్య రోహింగ్యాల కోసం మనం హ్యుమానిటేరియన్ కారిడార్ ఓపెన్ చేస్తా ఉంటాను ఒప్పుకోవట్లేదు. అటువంటిది ఐలాండ్ ఐలాండ్ మొత్తాన్ని అమెరికాకి అవకాశం దారాదత్తం చేస్తామంటే ఒప్పుకుంటారని బంగ్లాదేశ్ లో తిరుగుబాటు వస్తుంది. ప్రస్తుతానికి అవకాశం అయితే ప్రస్తుతం లేదు, ఎప్పుడు జరుగుతుందో కానీ అమెరికాకి ఎప్పటి నుంచో ఉద్దేశం అయితే ఉంది అక్కడ కాలు పెట్టాలని, ఇస్తారు నిలదొక్కుకోవాలని.
కమింగ్ టు మన భారత విషయానికి వస్తే, గతంలో బిపిన్ రావత్ గారు ఒక మాట చెప్పారు, 2.5 వార్ చేయాల్సి ఉంటుంది భారత్ అని చెప్పి, ఆ ప్రమాదం మనకి పొంచి ఉందని చెప్పి. కానీ ఇప్పుడు తాజా పరిస్థితులు చూస్తుంటే 2.5 వార్ కాదు 3.5 వార్ చేయాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ శత్రువులే కనిపిస్తున్నారు. ఇజ్రాయిల్ లాగా ఒకవైపు ఏమో pakistan ముందు నుంచి ఉంది, విడిపోయిన దగ్గర నుంచి కూడా ప్రమాదమే, ఇంకోవైపు china ఉంది, ఇప్పుడు కొత్తగా బంగ్లాదేశ్ కూడా మరో శత్రువులా తయారైంది. దీంతో పాటు ఇంటర్నల్గా ఉండేటువంటి ఎనిమీస్ ఎలాగో ఉండనే ఉన్నారు, అర్బన్ నక్సలైట్లు అనండి, లేకపోతే రకరకాల ఇవన్నీ మనకు తెలిసినటువంటి విషయమే. ఈ 3.5 వార్ని ఫేస్ చేస్తోందా భారత్?
యాక్చువల్గా 3.5 అనుకోవడానికే కానీ 71 తర్వాత బంగ్లాదేశ్ ఏర్పడిన తర్వాత పరోక్షంగా మనం 3.5 బంగ్లాదేశ్ నుంచి చాలా మంది మన దాంట్లో టెర్రరిస్టులు రావడం, ఎంత వాళ్ళు కంట్రోల్ చేస్తున్నా సరే బంగ్లాదేశ్ మన గుదిబండగానే తయారైంది. 71 వాటి తర్వాత బయటకు వెళ్ళిపోయినా సరే కొన్ని లక్షల మంది కాంగ్రెసీకులు భారత్లోకి అక్రమంగా ప్రవేశిస్తున్నారు. west bengal, బీహార్లోని బంగ్లాదేశీలు అక్రమ బంగ్లాదేశీలు వలస పెరిగిపోయింది. సో మనకు పరోక్షంగా బంగ్లాదేశ్ థ్రెట్ అంటే యుద్ధం కాకపోయినా సరే జనాభా రీత్యా మనకు బంగ్లాదేశ్ ఎప్పటి నుంచో థ్రెట్ ఉంటూనే ఉందండి, లేకపోలేదు. అది అంటే ప్రత్యక్షంగా యుద్ధం బంగ్లాదేశ్ తో జరుగుతుందని కాకపోయినా జనసంఖ్య విపరీతంగా వాళ్ళ ద్వారా వచ్చింది, కోట్ల మంది వచ్చేసారు అని అధికారులు లెక్కలు చెప్తున్నారు.
సో అది మనకి యాక్చువల్గా చొరబాట్లు విపరీతంగా అనధికార చొరబాట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. అది మన దేశాన్ని ఆర్థిక వ్యవస్థని కిందకు లాగేస్తుంది, అది మనకు తెలియటం లేదు. సో ఈ 3.5 అన్నది పూర్వం నుంచి అని చెప్పుకోవచ్చు, కొత్తగా కాదు. ఇది బంగ్లాదేశ్ సమస్య అన్నది డైరెక్ట్ వారు మిలిటరీ కాకపోయినా సరే ఆర్థికంగా దెబ్బ కొడుతుందండి. ఇక pakistan తర్వాత china అందరికీ తెలిసిందే. 2 ఈ 0.5 అన్నది ఆయన చెప్పింది కరెక్టే. ఎందుకంటే మన ఈ మధ్య చూసుకుంటే మనం pakistan యుద్ధం కాదు ఘర్షణ అనుకోండి, పోనీ మొన్న జరిగింది ఘర్షణ అనుకున్నప్పుడు కూడా మన దేశంలో చాలా కమ్యూనిస్టులు, congress, చాలా మంది ఎన్జిఓలు ఇటువంటి వాళ్ళు అందరూ పరోక్షంగా pakistan వైపు మాట్లాడడం మొదలెట్టారు.
అవును.
ఇంత మనం pakistan తోటి ఇంత ఘర్షణ పడుతున్న సమయంలో కూడా దేశం గురించి ఆలోచించుకుంటూ వాళ్ళ గురించి ఆలోచించారు. మీకు ఉదాహరణ చెప్పాలంటే బెంగాల్లో అయితే ఏకంగా కమ్యూనిస్ట్ పార్టీలు ర్యాలీలు నిర్వహించాయి. pakistan నీళ్లు ఆపకూడదు, pakistan ప్రజల అమాయకులు వాళ్ళ మీద బాంబులు వేయడం ఏంటి, వాళ్ళ మీద దాడి చేయడం ఏంటి అంటూ మన pakistan వెనకేసుకొస్తూ బెంగాల్లోని ర్యాలీలు నిర్వహించారు.
ఈ మధ్య
అట్లాగే మన సిపిఐ ఇక్కడ కూడా pakistan నీళ్లు అప్పు చెప్పాలి, సింధు నది నీళ్లు ఎలా ఆపేస్తారని ఇక్కడ ధర్నాలు నిర్వహించారు తెలంగాణలో కూడా సిపిఐ. సో ఆర్మీ చీఫ్ చెప్పింది ఇదే, ఈ 0.5 అన్నది ఇటువంటి వాళ్ళేనండి. వీళ్ళు పరోక్షంగా pakistan మద్దతు, మానసికంగా మద్దతు తెలుపుతున్నారండి.
అదే ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి ఉందా అనిపిస్తుంది.
అయితే మనం ఇప్పుడు
ఎందుకంటే ఒక పక్క మీరు అన్నట్టు అది ఘర్షణ అనివ్వండి, లేదా పరిమిత యుద్ధం అనండి, ఏ పేరైనా పెట్టండి. ఒక పక్క మన సైనికులేమో బోర్డర్లో పోరాటం చేస్తున్నారు, ప్రాణాలు ఇప్పటికే 15 మందో 20 మందో చనిపోయారు, పౌరులు చనిపోయారు. ఇలాంటి సందర్భంలో pakistan కి నైతికంగా మద్దతు ఇచ్చేలాగా మాట్లాడడము, pakistan తో యుద్ధం వద్దు, లేకపోతే వాళ్ళ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని మాట్లాడడం కానివ్వండి, లేకపోతే ఈ pakistan కి నీళ్ళు ఆపకండి అని చెప్పడం కానీ ఈ సిపిఐ పార్టీ ఎలా చేస్తున్నారన్నది అర్థం కావట్లేదు.
ఇక్కడ రెండు ఉన్నాయండి. యాక్చువల్గా ఏంటంటే సైద్ధాంతిక పరంగా వీళ్ళకి bjp అంటే పడదండి.
ఓకే,
సో bjp తీసుకున్న ఏ చర్యనైనా సరే వ్యతిరేకిస్తారు. నేను ఒకటే అంటా, ఇప్పుడు congress 2014 ముందు congress అధికారంలో ఉంది, 2004 నుంచి 14 మధ్య congress అధికారంలో ఉంది, పూర్తి సెక్యులర్ ప్రభుత్వం వాళ్ళ దృష్టిలో. ఇప్పుడు కమ్యూనిస్టులు తర్వాత congress వాళ్ళ దృష్టిలో పక్కా సెక్యులర్ ప్రభుత్వం ఉంది. సో pakistan లో ఉన్న ముస్లిం ఇస్లామిక్ ప్రభుత్వం ఏం చేయాలి? ఇక్కడ శాంతి భద్రతలు దేశంలో ఉండేటట్టు చూడాలి. కానీ అట్లా చేసిందా? ఇక్కడ ప్రభుత్వానికి, సెక్యులర్ ప్రభుత్వానికి pakistan ఏమైనా సహాయ సహకారాలు అందించిందా? ఇక్కడ ప్రజలు ప్రశాంతంగా, ముస్లిమ్స్ ప్రశాంతంగా ఉండడానికి తను ఉంటే ఏమైనా చేసిందా? లేదు. పైపోతే ఏం చేసింది? 2004-14 మధ్య దేశంలో ప్రతి నగరంలోనే pakistan తీవ్రవాదుల చేత బాంబు దాడులు జరిపించింది. సో ఏ పరిస్థితులు వీళ్ళు మరి ఇప్పుడు pakistan వెనకేసుకొస్తున్నారండి? అప్పుడు సెక్యులర్ ప్రభుత్వం ఉన్నప్పుడు pakistan వీళ్ళు అడగాలి కదా, ఇక్కడ సెక్యులర్ ప్రభుత్వం ఉంది, ముస్లింలకి ఏం ప్రమాదం లేదు, మీరు ఎందుకు ఇక్కడ బాంబు దాడులు జరిపిస్తున్నారు, ఇక్కడ ఎందుకు ముస్లింలు రెచ్చగొడుతున్నారు అని అడగాలి కదా. ఏ రోజు ఈ సెక్యులర్ పార్టీలు కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ pakistan ప్రశ్నించలేదండి. ఇప్పుడు bjp ప్రభుత్వం వచ్చింది, కమ్యూనల్ ప్రభుత్వం, దీనివల్ల ఇక్కడ pakistan దాడి చేస్తుందని వీళ్ళు రకరకాల విశ్లేషణలు చేస్తున్నారు. కానీ దానికి వీళ్ళు సమాధానం చెప్పాలి.
See, correct.
2014 ముందు దేశంలో ఎందుకు బాంబు దాడులు జరిగాయి? సో ఏంటంటే వీళ్ళకి సైద్ధాంతపరంగా bjpని విమర్శించడానికని చెప్పి pakistan వెనకేసుకొస్తున్నారండి.
ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఎన్నెన్నో ఉండొచ్చు, కానీ when it comes to nation, దేశ భద్రత విషయంలోకి వచ్చేసరికి మాత్రం అందరూ ఒక తాటి మీదకి రావాలి.
అది
అన్ఫార్చునేట్లీ మన దేశంలో కొన్ని కొన్ని రాజకీయ పార్టీలకి ఇదేం అర్థం కాదు. కేవలం ఐడియాలజికల్ డిఫరెన్స్ ఒక కారణంగా చూపించి ఒక పార్టీ మీద ద్వేషం.
కానీ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒకటి మాత్రం నిజమండి, దేశంలో జాతీయ భద్రత విషయానికి వచ్చేటప్పటికి అందరూ ఒక మాట మీద ఉండాలని మీరు అన్నారు. కానీ దురదృష్టవశాత్తు జాతీయ పార్టీలు అనుకుంటున్న కమ్యూనిస్ట్ పార్టీలు, congress పార్టీలు కూడా భద్రత విషయంలో రాజీ పడుతున్నాయి. congress అధికారంలో ఉంటే ఒకలాగా మాట్లాడుతుంది, ప్రతిపక్షంలో ఉంటే ఒకలాగా మాట్లాడుతుంది. ఉదాహరణకు మీకు చెప్పాలంటే congress అధికారంలో ఉన్నన్నాళ్ళు కమ్యూనిజం, నక్సలిజం దేశానికి చాలా ప్రమాదం అని ప్రధాని మంత్రి, హోం మంత్రి అందరూ స్టేట్మెంట్లు ఇచ్చారండి, ఎట్లాగైనా కమ్యూనిజాన్ని నాశనం చేయాలని. కానీ అదే congress bjp అధికారంలో ఉంది కాబట్టి ఆ కమ్యూనిస్టులకు నక్సలైట్లకే చెందిన నాయకుల్ని జైల్లో పెట్టడం తప్పని, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం తప్పని, నక్సలైట్ల మీద ఎన్కౌంటర్లు చేయడం తప్పని చెప్పి అదే నక్సలైట్లు వెనకేసుకొస్తాం.
ఎస్,
ఇట్లా ఏ చర్య అయినా తీసుకోండి మీరు, ఇస్లామిక్ తీవ్రవాదాన్నైనా తీసుకోండి. తను ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గుజరాత్ ప్రభుత్వం ఇస్లామిక్ టెర్రరిస్టుల మీద చర్యలు తీసుకుంటే ప్రభుత్వం మీద మళ్ళీ కేసు పెట్టింది, అక్కడ పోలీసుల మీద కేసు పెట్టింది. అప్పుడు కూడా రాజకీయాలు, దేశ భద్రత విషయంలో రాజకీయాలు. అట్లాగే తృణమూల్ congress తీసుకోండి, బంగ్లాదేశ్ నుంచి బోల్డంత మంది వీళ్ళు వచ్చేస్తున్నారు, అక్రమవలసదారులు వచ్చేస్తున్నారు. ఇదే mamata banerjee ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గొడవ గొడవ చేసిందండి. ఇప్పుడు తను చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత అదే అక్రమ వలసలు ప్రోత్సహిస్తుంది. నిజంగా చెప్పాలంటే bjp తప్పితే మిగతా పార్టీలండి జాతీయ భద్రత విషయంలో కూడా రాజకీయాలు భయంకరంగా చేస్తున్నాయండి.
కరెక్ట్.
bjpని వ్యతిరేకిస్తూ రాజకీయాలు చేస్తున్నారు, మత రాజకీయాలు చేస్తున్నాయి.
చివరిగా ఒక మాట చెప్పండి, ఇప్పుడు తాత్కాలికంగా కుదిరినటువంటి ఈ ఒప్పందము భారత్ pakistan మధ్య ఎపిసోడ్ ఇప్పటికి ముగిసింది అనుకోవాలా, లేకపోతే మళ్ళీ ఇది పునరావృతం అవుతుందా సమీప భవిష్యత్తులో నేను అనేది?
వ్యక్తిగత అభిప్రాయం ఇది ఆగదండి ఇక్కడతో. ఎందుకంటే ఆ దేశం ఏర్పడిందే తమ దేశాన్ని తమ ప్రజల్ని బాగు చేసుకోవాలన్న ఆలోచన కంటే ఒక శత్రుత్వంతో ప్రభుత్వం దేశాన్ని ఏర్పాటు చేయాలండి. భారత మీద వ్యతిరేకత వాళ్ళ ఆక్సిజన్ కింద పెంచి పోషించారు ప్రజలందరినీ.
అవును.
ఎంతసేపు భారత్ నాశనం తను ఎలాగ ఎదగాలి, తను ఎలాగ అభివృద్ధి చెందాలి, తన ప్రజల్ని ఎలా పైకి తీసుకురావాలన్న ఆలోచన కంటే భారత్ను ఎలా ఇబ్బంది పెట్టాలి, భారత్ను ఎలా నాశనం చేయాలి అనే దృష్టితోటే పాలకులు ఎందుకో దురదృష్టం మొదటి నుంచి pakistan లో ఉన్నారు. ఆ ప్రజలు దురదృష్టం అనుకోవాలి మరి. ఎందుకంటే 1971లో వారిలో చావు దెబ్బతిని 93,000 మంది సైనికులు మనకు లొంగిపోయిన తర్వాత కూడా బుద్ధి తెచ్చుకొని భారత్తో సత్సంబంధాలు మెయింటైన్ ప్రజలకు ఆర్థిక అవసరాలు చేర్చడం మానేసి ఆ 71 యుద్ధంలో ఓడిపోయింది అవమానం కింద ఫీల్ అయ్యి భారత మీద నేరుగా నేను యుద్ధం చేసి విజయం సాధించలేననే అభిప్రాయంతో ఏం చేసింది, పరోక్షంగా కాశ్మీర్లోని పంజాబ్లోని టెర్రరిస్టులు ప్రోత్సహించడం, ఇక్కడ ఇబ్బందులు సృష్టించడం, దేశంలో బాంబు బ్లాస్టులు చేయించడం, ఇలాగ పరోక్షం దాడి చేసి భారత్కి ఇబ్బందులు సృష్టిస్తూనే వస్తుందండి. అది అవమానాన్ని 71 వారిలో ఓడిపోయిన అవమానాన్ని అది భరించటం లేదండి. అదే ఇప్పటిదాకా జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈసారి దెబ్బతిన్నది, మళ్ళీ అదే అవమానం ఫీల్ అవుతుంది. వారం రోజులు ఉంటుందా, 10 రోజులు ఉంటుందా, 15 రోజులు ఉంటుందా, కానీ మళ్ళీ ఖచ్చితంగా కుక్కతో కంకర్లాగా మళ్ళీ టెర్రరిస్టులు పంపించడము, ఎక్కడో బొంబాయిలోనో హైదరాబాద్ లోనో లేకపోతే ఎక్కడో బాంబు దాడులు చేసిన ఏదో ఒక ప్రయత్నం మళ్ళీ చేస్తుంది, మళ్ళీ డిస్టర్బ్ చేస్తుంది, మళ్ళీ మరొకసారి భారత్కి pakistan కి ఘర్షణ తప్పదండి.
కరెక్ట్, ఆ పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. మనకేంటంటే ప్రతినిత్యం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితే. అది pakistan నుంచి థ్రెట్ ఉంది, ఇటు china నుంచి థ్రెట్ ఉంది, ఇంకో పక్క బంగ్లాదేశ్ నుంచి థ్రెట్ ఉంది. ఈ మూడు కాకుండా ఇంటర్నల్ ఎనిమీస్ ఎలాగో ఉండనే ఉన్నారు. కాబట్టి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. దానికి ప్రజలు కూడా ఈ జాగరూకతగా ఉండాల్సిన అవసరం ఉంది. Thank you very much Shastri గారు, ధన్యవాదాలు. Thank you very much for your analysis.
Thank you అండి.
మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో మీరు తెలియచేయవచ్చు. ఈ 3.5 వార్ని ఎదుర్కోవాలంటే భారత్ ఎలాంటి వ్యూహాన్ని అనుసరించాలి, అలాగే ఆసియా ఖండంలో జరుగుతున్నటువంటి ఈ రెండు అగ్రదేశాల ఆధిపత్య పోరులో భారత్ సురక్షితంగా ఉండాలంటే ఎలాంటి స్టాండ్ తీసుకోవాలి? తప్పకుండా మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.